Welcome to Mee T V News. నేను మీ మౌనిక. Mee Tv News ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ భారతదేశంలోని హిందూ పండుగలలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా నిలిచింది. ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు లేదా పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యతగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. ఈ మూడు రోజులలో మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. మొదటి రోజు భోగి మంటలతో మరియు చిన్న పిల్లలకి భోగి పళ్ళని పోస్తూ ఎంతో ఆనందంగా భోగి పండుగను జరుపుకుంటారు. రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి నాడు పొంగలి, పిండి వంటలతో, దేవుళ్ళ పూజలతో ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. మూడవ రోజు కనుమ. కనుమ గోపూజతో పండుగ వాతావరణం నెలకొంటుంది. అలాగే కనుమ మాంసప్రియులకు మంచి కూరలతో మూడు రోజుల పండుగ ఎంతో ఆనందంగా బంధుమిత్రులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ రోజున పల్లెటూర్లలో ఎంతో సందడి సందడిగా కనిపిస్తాయి. మన తెలుగు ఆడపడుచులందరూ సంక్రాంతి పండుగ రోజున రంగురంగుల ముగ్గులు వేస్తూ సందడి చేస్తారు. ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు, భోగి పళ్ళు పోస్తారు. హరిదాసులు గంగిరెద్దులు, గాలిపటాలు, కోడి పందాలు, పతంగులు ఎగురవేస్తారు. ఇవన్నీ సంక్రాంతి పండుగ యొక్క ప్రత్యేకతలు. సంక్రాంతి పండుగ రైతులకు పంట చేతికి వచ్చే సమయం కాబట్టి తమను భోగ భాగ్యాలతో ఎప్పటికీ ఇలాగే ఉంచమని కోరుకుంటూ ధాన్యం, పాలు కలిపి వండిన నైవేద్యంతో ఇంద్రుణ్ణి, విష్ణువుని పూజిస్తారు. ఇలా వివిధ ప్రదేశాల్లో ఉన్న వారు అందరూ సంక్రాంతి పండుగ రోజున వారి సొంత ఊరికి చేరుకొని అందరూ కలిసి ఆనందంగా పండుగను చేసుకుంటారు. అందరూ ఒకరినొకరు తోడుంటూ కలిసి సహజీవనం సాగించాలని సంకేతాలతో పండగ మూడవ రోజున ఒక రథం ముగ్గు తాడును మరొక ఇంటి వారి ముగ్గుతో కలుపుతూ వేస్తారు. ఇలా ఈ సంక్రాంతి పండుగను ముగిస్తారు. మరొకసారి Mee Tv News తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.